హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో సీలింగ్ ఫ్యాన్ రిపేర్కి ఎంత తీసుకుంటారు అంటే, సీలింగ్ ఫ్యాను వైండింగ్ కనుక పోతే కొత్త వైండింగ్ వేస్తే దానికి ఎంత తీసుకుంటారు, వైన్ మళ్ళీ బేరింగ్ లేదన్నా బేరింగ్ల వరకు పోతే ఆ బేరింగ్లు మళ్ళీ కొత్త వేస్తే దానికి ఎంత తీసుకుంటారు, ఇంకా అలాగనమాట షాఫ్ట్ కానీ ఇంకా ఏది పోతే దేనికి ఎంత తీసుకుంటారు అనేది ఈ వీడియోలో మీకైతే చెప్తాను. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎండ్ వరకు చూడండి, అప్పుడే దీని మీకు క్లియర్గా అర్థమైద్ది అనమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం సీలింగ్ ఫ్యాను వైండింగ్ పోతే దానికి కొత్త వైండింగ్ వేయటానికి ఎంత తీసుకుంటారు అనేది అయితే తెలుసుకుందాం. సీలింగ్ ఫ్యాన్ వైండింగ్ అనేది రెండు రకాలు ఉంటాయి. అంటే ఒకటి రెడీమేడ్ కోర్లు ఉంటాయి, అంటే ఆల్రెడీ సీలింగ్ ఫ్యాన్ వైండింగ్లు అయితే చేసేసి ఉండే అనమాట రెడీమేడ్ కోర్లు. ఇదిగోండి, ఇది చూడండి, ఇలా ఈ వైండింగ్ ఉంది కదా, ఈ వైండింగ్ అనేది చుట్టేసి ఆల్రెడీ స్టాక్ ఉంటుంది అనమాట. రెడీమేడ్ కోర్లు అవి కంపెనీలో తయారయ్యి వస్తాయి అనమాట. ఆ రెడీమేడ్ కోర్లు ఉంటాయి ఒకటి. ఇంకోటి ఏంటంటే మనం తీసుకెళ్ళిన ఫ్యాన్ ఈ వైండింగ్ ఉండదు కదా, ఈ వైండింగ్ ఇది మొత్తం తీసేసి కొత్త వైండింగ్ చుట్టేస్తారనమాట. అది రెడీమేడ్ కోర్ కనుక మీ ఫ్యాన్కి వేస్తే ఒక రేట్ ఉంటుంది, ఇలా ఖచ్చితంగా మాకు చుట్టేయాలంటే కనుక ఒక రేట్ ఉంటుంది. అది ఎలా ఉంటుంది, ఏ రేటు, దేని దేని రేటు ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మీకు చెప్తాను. రెడీమేడ్ కోరు కనుక మీ ఫ్యాన్కి వేస్తే రెండు వందల యాభై రూపాయలు అయితే ఆ కోర్ ఉంటుంది. ఈ రెడీమేడ్ కోరు ఓన్లీ వైండింగ్ పోతే నేను చెప్తున్నాను, బేరింగ్లు ఇంకా కండెన్సర్ అవన్నీ పక్కన పెట్టండి. ఓన్లీ వైండింగ్ పోతే మీ ఫ్యాన్ కనుక రెడీమేడ్ కోర్ సెట్ అయితే ఆ రెడీమేడ్ కోర్ కనుక వేస్తే మామూలుగా ఈ కోర్ కాస్ట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఈ ఈ కోర్ కూడా ఏంటంటే మీరు ఈ ఇదైతే కాపర్ అన్నమాట. ఈ వైండింగ్ ఉంది కదా, ఇదైతే కాపర్ వైండింగ్. మీరు కాపర్ వైండింగ్ తీసుకెళ్తే వాళ్ళు రెడీమేడ్ కోరు కాపర్ వైండింగ్దే వేస్తారు. రెడీమేడ్ కోర్ వేస్తే కా కాపర్ టు కాపరు ఆ కోర్ కాస్ట్ అయితే రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. వాళ్ళు వేసినందుకు వంద రూపాయలు అయితే తీసుకుంటారు. మూడు వందల యాభై రూపాయలు అయితే మీ దగ్గర తీసుకుంటారు ఓన్లీ వైండింగ్ రీప్లేస్ చేసినందుకు, అది రెడీమేడ్ కోర్ అయితే. ఇంకోటి వచ్చేసి ఇది మామూలుగా కొన్ని కొన్ని వీటికి రెడీమేడ్ కోర్లు అయితే సెట్ కావు. సెట్ కానప్పుడు ఏంటంటే ఈ కోర్కి ఉన్న ఈ వైండింగ్ అనేది మొత్తం తీసేసి మిషన్ మీద షాప్లో వాళ్ళు మంచి నీట్గా చుడతారు. దానికైతే ఓన్లీ కోర్ కాస్ట్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఓన్లీ ఇది కోరు వాళ్ళు మిషన్ మీద చుట్టినందుకు మూడు వందల యాభై రూపాయలు తీసుకుంటారు. ప్లస్ మామూలుగా ఫ్యాన్కి సెట్ చేయాలి కదా, ఆ ఫిట్టింగ్ ఛార్జ్ వచ్చేసి ఒక వంద రూపాయలు తీసుకుంటారు. ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు వైండింగ్ అయితే అయ్యిద్ది. ఈ మామూలుగా రెడీమేడ్ కోర్కి ఈ చుట్టిన కోర్కి అయితే ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. రెడీమేడ్ కోర్ ఏంటంటే మామూలుగా ఈ లోకల్ ఫ్యాన్లకైతే బాగానే సెట్ అయ్యిద్ది. ఇది వచ్చేసి ఇవన్నీ లోకల్ ఫ్యాన్లు అనమాట. ఇది వచ్చేసి యూనివర్సల్ అని, ఇది ఇదేదో గంగా అని ఉంది, ఇది ఇవన్నీ ఇదిగో ఇది కూడా లోకల్ ఫ్యాన్లు అనమాట. లోకల్ ఫ్యాన్లకైతే మామూలుగా రెడీమేడ్ కోర్లు అయితే సెట్ అయితే అంత మీకు స్పీడ్ డిఫరెన్స్ కూడా ఏమనిపించదు, పర్లేదు. అంటే ఆగటం బాగానే ఆగితీలే కానీ రెడీమేడ్ కోర్లు అయినా సరే స్పీడ్లో డిఫరెన్స్ అయితే కొంచెం ఉంటుంది. అంటే కంపెనీ ఫ్యాన్లు కనుక ఇది వచ్చేసి ఓరియంట్ కంపెనీ ఫ్యాను, లేకపోతే క్రాంప్టన్ కానీ హెవెల్స్ కానీ ఏదన్నా కంపెనీ ఫ్యాన్లకు కనుక రెడీమేడ్ కోర్లు సెట్ అయితే మీరు కనుక రెడీమేడ్ కోర్ వేస్తే జస్ట్ స్పీడ్ డిఫరెన్స్ ఉంటుంది, అంతేగాని మామూలుగా వైండింగ్ రెడీమేడ్ కోర్ అయినా వైండింగ్ అయితే బాగానే ఆగుతాయి. మామూలుగా ఈ లోకల్ ఫ్యాన్లు చెప్పాను కదా, ఈ లోకల్ ఫ్యాన్లకి అయితే మామూలుగా రెడీమేడ్ కోర్లు పర్లేదు బాగానే పనిచేస్తాయి. మీరు కనుక కంపెనీ ఫ్యాన్లు అయితే ఖచ్చితంగా మామూలుగా చుట్టించి వేయించుకోండి. ఒక వంద రూపాయలు అలా ఎగస్ట్రా అయినా సరే మామూలుగా చుట్టించి వేయించుకోండి మంచి కంపెనీ ఫ్యాన్లు అయితే అదనమాట. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మామూలుగా ఈ రెడీమేడ్ కోర్ వేస్తే కాపర్, మీరు కాపర్ వైండింగ్ అయితే కాపర్ టు కాపరు వేస్తారు, మూడు వందల యాభై రూపాయలు తీసుకుంటారు. ఇంకా వేరే ఏమన్నా పడితే వేరే ఎక్స్ట్రా. ఈ మామూలుగా మీరు తీసుకెళ్ళింది అల్యూమినియం కోర్ అయితే ఇది వచ్చేసి అల్యూమినియం కోరు. ఇలా వస్తే కనుక మేము కూడా అల్యూమినియం కోరే వేస్తాం. దీనికైనా అంతే, ఇదైనా రెండు వందల యాభై రూపాయలు, మామూలుగా ఫిట్టింగ్ ఛార్జీ వంద రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు అనమాట. మీరు మాకు అల్యూమినియం కోరు వద్దు, దీనికి కాపర్ ఏమన్నా వేస్తామన్నమాట. అది ఇంకా ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా అయ్యిద్ది. అప్పుడు ఏంటంటే మూడు వందల యాభై అయ్యేది నాలుగు వందల యాభై అయ్యిద్ది ఓన్లీ కోర్ వేసినందుకు. ఈ అల్యూమినియం కోర్కి కాపర్ కోరు వేసుకోవచ్చు, ఏమవ్వదు, కొంచెం ఎక్కువ కాలం అయితే ఆగుతాయి అనమాట కాపర్ కోర్లు. ఈ అల్యూమినియం కోర్లు అనేవి వచ్చేసరికి కొంచెం తొందరగా పోతాయి, పోయే అవకాశం అయితే ఉంటుంది. ఈ వైండింగ్కి ఎంత తీసుకుంటారు ఏంటనేది మీకైతే పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను.
ఇంకో విషయం ఏంటంటే మామూలుగా ఈ వైండింగ్ అనేది కాపరు పట్టిన దాన్ని బట్టి ఉంటుంది. మ్యాక్సిమం ఆ మూడు వందల యాభై తీసుకుంటారు. ఇప్పుడు వచ్చే ఫ్యాన్లకి అయితే మామూలుగా వైండింగ్ చుడితే కనుక మూడు వందల యాభై రూపాయలే తీసుకుంటారు. ఒకవేళ మీరు పాత ఫ్యాన్లు మీ దగ్గర ఏమన్నా ఉంటే ఇలాంటి, ఇప్పుడు ఇది ఇది చూడండి ఎంత ఉందో, నేను మూడు వందల యాభై అన్నాను కదా అని చెప్పి మీరు ఇలాంటి ఫ్యాన్లు తీసుకెళ్ళి అడగకూడదు. దీనికి వెయ్యి రూపాయల దాకా అయిద్ది వైండింగ్ చేయాలంటే. మామూలుగా ఇలాంటి వాటిలోనే కొంచెం చిన్నవి కూడా ఉంటాయి, దానికైనా సరే కాపర్ అనేది ఎక్కువ పట్టిద్ది. దాన్ని బట్టి ఈ వైండింగ్ అయితే చేస్తారు, కానీ కాపర్ అనేది ఎక్కువ పట్టిద్ది. అందుకనే దీ దీనికి చేయాలంటే కనుక ఒక వెయ్యి రూపాయల దాకా అయిద్ది. సేమ్ ఇలాంటి దాంట్లోనే ఇంకా కొంచెం చిన్న ఫ్యాన్లు ఉంటాయి, వాటికైనా మనం ఇది వైండింగ్ అయితే చేపించుకోవచ్చు. ఐదు ఆరు వందల దాకా ఓన్లీ వైండింగే అయిద్ది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, నా బాగానే చెప్పానా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సీలింగ్ ఫ్యాన్కి బేరింగ్లు. సీలింగ్ ఫ్యాన్ బేరింగ్ల్లో కూడా నాలుగైదు రకాలు ఉన్నాయి, అది కూడా మీరు గమనించాలి. ఆ ఏ రకం ఏ బేరింగ్లు వేస్తే ఎంత తీసుకుంటారనేది మీకైతే ఇప్పుడు చెప్తాను. ఇవి వచ్చేసి సిఎస్జి కంపెనీ బేరింగ్లు, అంటే ఈ చైనా బేరింగ్లు అన్నమాట. ఈ కనుక మామూలుగా సీలింగ్ ఫ్యాన్కి వేస్తే మామూలుగా నూట యాభై రూపాయలు అయితే తీసుకుంటారు. ఇలా ఉంటాయి. ఈ రెండు బేరింగ్లు మార్చినందుకు నూట యాభై రూపాయలు అయితే తీసుకుంటారు. ఈ చీప్ క్వాలిటీ అన్నమాట. పర్లేదు, ఒక మాదిరిగా తిరిగితే ఒక సంవత్సరం సంవత్సరంన్నర తిరిగితే. ఇంకోటి వచ్చేసి హెచ్సిహెచ్ బేరింగ్లు అనమాట. వీటిలోనే మామూలుగా ఈ రబ్బర్ సీల్ ఉంది ఇక్కడ, ఈ మామూలుగా ఐరన్ సీల్ వచ్చేది కూడా ఉంటుంది. మామూలుగా ఈ ఈ బేరింగ్లు కనుక మీ ఫ్యాన్కి వేస్తే ఈ ఆ చైనా బేరింగ్ల మీద కొంచెం బెటర్ అనమాట, పర్లేదు బాగుంటాయి. ఈ ఈ ఈ కనుక మీ ఫ్యాన్కి వేస్తే రెండు వందల యాభై రూపాయలు తీసుకుంటారు. అంటే వీటి కాస్ట్ ఎక్కువ అనమాట. అందుకే వాళ్ళు ఏదైనా సరే వేసినందుకైతే తీసుకునేది వాళ్ళకి వచ్చేదైతే ఒక వంద రూపాయలు మామూలుగా వర్కర్కి, మిగతా అంతా బేరింగ్ అనమాట, బేరింగ్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఎన్బిసి అనమాట. ఇది కూడా నెంబర్ వన్ కొంచెం టాప్ కంపెనీ అనమాట ఎన్బిసి బేరింగ్లు. ఇవి ఈ హెచ్సిహెచ్ బేరింగ్ల మీద ఈ కొంచెం ఇంకా బెటర్ అనమాట. ఈ బేరింగ్లు కనుక ఇలా ఉంటాయి. ఈ బేరింగ్లు కనుక మీ ఫ్యాన్కి వేస్తే మూడు వందల యాభై రూపాయలు అయితే తీసుకుంటారు ఓన్లీ బేరింగ్లు వేసినందుకే. ఇయే రెండు వందల యాభై రూపాయలు ఉంటాయి. ఇంకా టాటా కంపెనీ బేరింగ్లు కూడా ఉంటాయి. ఈ ఎన్బిసి లాగే కొంచెం పర్ అవి కూడా బాగుంటాయి, అవి వేసినా అంతే ఉంటాయి. మూడు వందల యాభై రూపాయలు అయితే తీసుకుంటారు. ఈ కాస్ట్ ఎక్కువ అనమాట బేరింగ్లు. ఈ ఎస్కేఎఫ్ బేరింగ్లు అయితే నేను అసలు ఎప్పుడు కొనలేదు, ఈ వీడియో చేయడానికే మామూలుగా కొన్ని తీసుకొచ్చాను. ఓన్లీ ఈ ఈ వేస్తే కనుక మామూలుగా ఇయే మూడు వందల యాభై రూపాయలు అనమాట. ఈ రెండు బేరింగ్లు కాస్ట్ మూడు వందల యాభై రూపాయలు. మామూలుగా ఒక వంద రూపాయలు వాళ్ళు వేసినందుకు, ఏ బేరింగ్లు వేసినా వర్కర్కి అయితే ఒక వంద రూపాయలు ఉంటాయి. ఈ మూడు వందల యాభై రూపాయలు, నాలుగు వందల యాభై రూపాయలు ఈ బేరింగ్లు కేవలం ఈ బేరింగ్లు వేసినందుకే తీసుకుంటారు. ఈ ఫుల్ లైఫ్ ఉంటాయి అన్నమాట. అసలు టాప్ అన్నమాట. ఈ బేరింగ్ల్లో టాప్ కంపెనీ అంటే ఈ ఎస్కేఎఫ్, అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత ఇంకా ఈ ఎన్బిసి కానీ, ఇంకా టాటా కానీ, ఇంకా ఈ పర్లే అవి బాగుంటాయి. ఇక ఇది టాప్, రేట్ కూడా అంతే ఉంటుంది. మామూలుగా ఈ లోకల్ ఫ్యాన్లు ఈ లోకల్ ఫ్యాన్లు మామూలు వాటికైతే ఈ సిఎస్జి కానీ ఈ హెచ్సిహెచ్ కానీ వేయించుకోండి. ఏదైనా మంచి ఫ్యాన్లు ఈ ఓ ఓరియంట్ కంపెనీ, ఇది మంచి కంపెనీ ఫ్యాను, ఇలాంటి వాటికి మీరు కొంచెం ఈ ఎన్బిసి కానీ ఈ వేయించుకోవచ్చు. ఇంకా ఈ పాత ఫ్యాన్లు ఉంటాయి, ఈ బీడ్ బాడీ ఉండి, ఇదిగోండి ఈ బీ బీడ్ బాడీ మంచి హెవీ బాడీ అన్నమాట. ఈ వైండింగ్ కూడా దీనిదే. ఇది ఆల్రెడీ మామూలుగా రెడీమేడ్ కోరేది కాదు, ఇది చుట్టింది. ఇది ఇలా మంచి బాడీ ఉండి ఇలా మీరు మళ్ళీ వైండింగ్ చుట్టించుకొని ఇలా కొంచెం ఈ ఎన్బిసి కానీ ఈ ఎస్కేఎఫ్ కానీ బేరింగ్లు వేయించుకుంటే అసలు మీ ఫ్యాన్ అయితే రిపేర్ రాదు. చాలా వరకు చాలా బాగా పనిచేసిద్ది. చాలా సంవత్సరాలు అయితే ఇంకా హై వోల్టేజ్లు లేకపోతే పిడుగులు పడి అలా అయితే ఏం చెప్పలేం, కానీ వైండింగ్ అయితే పోయిద్ది, కానీ బేరింగ్లు అయితే మీకు చెక్కు చెదరవు. ఇలాంటి మంచి మంచి ఫ్యాన్లకి అయితే మీరు కొంచెం ఖర్చు పెట్టి వేయించుకోవచ్చు. ఇది ఇది ఒక నాలుగు వందల యాభై అన్ను మామూలుగా ఈ ఎన్బిసి బేరింగ్లు వేస్తే కనుక మూడు వందల యాభై తీసుకుంటారు. ఒక ఎనిమిది వందల్లో మీకు మంచి ఫ్యాన్ అయితే రెడీ అయిద్ది.
మామూలుగా ఇలాంటి మంచి మంచి ఫ్యాన్లకి అయితే మీరు వేయించుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏముండదు. కొత్త ఫ్యాన్లకు కూడా ఇలాంటి బేరింగ్లు అయితే ఉండవు. మామూలుగా వేస్తే హెచ్సిహెచ్ చేస్తారు, లేకపోతే ఏమన్నా మామూలుగా వేస్తారు. మీ ఫ్యాన్లకి బేరింగ్లు వేస్తే ఎంత తీసుకుంటారనేది ఛార్జెస్ మీకు అయితే పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకోటి వచ్చేసి షాఫ్ట్లు అనమాట. ఈ వీడియో అందరికీ ఉపయోగపడేది కాబట్టి ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఈ షాఫ్ట్లు కూడా పోతుంటాయి. పోతామంటే ఇక్కడ ఈ బేరింగ్ సిట్టింగ్ దగ్గర ఇక్కడ అరిగిపోతుంటాయి, ఇక్కడ పై బేరింగ్ సిట్టింగ్ దగ్గర ఇక్కడ కూడా అరిగిపోతుంటాయి. కొంచెం మామూలుగా కక్కు కొట్టచ్చు, కక్కు కొడితే కొన్ని సెట్ అయితే, కక్కు కొట్టినా ఈ షాఫ్ట్ కనుక ఇంకా సెట్ కాకపోతే ఈ షాఫ్ట్ అయితే మార్చుకోవడమే. ఈ షాఫ్ట్ కాస్ట్ అయితే యాభై రూపాయలు ఉంటుంది. వేసినందుకు ఒక యాభై రూపాయలు, మొత్తం వంద రూపాయలు అయింది. అంటే ఈ షాఫ్ట్ పోతే మ్యాక్సిమం బేరింగ్ కూడా మార్చుకోవాల్సి వచ్చింది. ఈ ఒక బేరింగ్ ఇటు పోతే ఇటు, ఇటు పోతే ఇటు, లేకపోతే రెండు మార్చిన ఆ బేరింగ్ల కాస్ట్ ఇంకా ఈ షాఫ్ట్ కాస్ట్ వాళ్ళైతే తీసుకుంటారు. మామూలు అలా ఉంటుంది అనమాట. ఆ బేరింగ్లు ఇంకా షాఫ్ట్ వేసిన బేరింగ్లను బట్టి రేట్ ఉంటుంది. ఇందాక బేరింగ్ల రేట్ చెప్పాను కదా, ఇంకా అదే మ్యాక్సిమం సీలింగ్ ఫ్యాన్లో ఈ షాఫ్టు, ఈ వైండింగు, బేరింగ్లే పోయేది. ఈ కండెన్సర్ కూడా పోతుంటాయి. ఈ కండెన్సర్ వచ్చి నలభై రూపాయలు అయితే ఉంటుంది. ఇంకంతే. ఇంకా రిపేర్ చేసిన దాన్ని బట్టి మీకు అన్ని ఛార్జెస్ నేను చెప్పాను, దాన్ని బట్టి రేట్లు అయితే ఉంటాయి. ఇంకా ఏదన్నా డౌట్ ఉంటే అడగొచ్చు, ఇంకా కామెంట్స్లో నేనైతే రిప్లై ఇస్తాను. ఈ వీడియోలో ఫ్యాన్ రిపేర్కి ఎంత తీసుకుంటారనేది మీకైతే పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఈ వీడియో అనేది అందరికీ ఉపయోగపడేది కాబట్టి, ప్రతి ఇంట్లో ఫ్యాన్లు ఉంటాయి కాబట్టి అందరికీ కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Next వీడియోలో కలుసుకుందాం. Bye bye.